చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో ఐదు ఐదు సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలే.
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది.
హోమ్ మినిస్టర్ మీకెందుంటే రంగ చేయాలి సార్.
ఆ ఉంటది.
ఇది సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
ఎందుకు కాలు మొక్కాల్సిన అవసరం మనకేటి వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
లైసెన్స్
మేము లైసెన్స్ ఇస్తామండి.
సరే, మీ కార్డు తీసుకు వెళ్ళిపోమనండి.
లైసెన్స్
మేము మేము బస్సుకి వెళ్ళిపోతాం, మీరు కార్డు తీసుకు వెళ్ళిపోండి సార్. అయ్యా, లెక్క చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో ఐదు ఐదు సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలే.
మీ మీకు రిక్వెస్ట్
ఏయ్,
తీయరా తీయరా, ఇంత మర్యాద ఇచ్చే తీయరా.
ఏ, బండి తీసుకుని పదే మాట వచ్చేస్తారు.
నీకు విజయనగరం ఎంపీ చేస్తాను, ఫోన్ చేస్తుంది వదలవా?
నీ.
ఫోన్ చేయించాను ఏమి?
మీ మీ సిపి గారి దగ్గర చేతులు పెట్టుకుని నిలబడి
తరువాత మీరు ఇబ్బందులు పడతారు.
నువ్వు
తరువాత మీ ఎస్ఐ మీ ఇబ్బందులు పడతారు.
పడతారు.
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది.
హోమ్ మినిస్టర్ మీకెందుంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు
ఆ ఉంటది. మేమేంటి అంత తెలివి తక్కువ కాదు,
మీడియా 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 అంటారు.
పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు సార్. పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి వాళ్ళందరికీ మీడియా వచ్చేస్తుంది, మాకే మీడియా.
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్
మీరు ఉండండి సార్,
Sir, ఆ video sir sir
దించకపోతే
మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్.
sir please sir sir please
మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి చెప్తాను.
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't ఇది ట్రైనింగ్ మీరు కదా
కాదు కదా, డ్రైవింగ్ కాదు కదా,
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది.
sir ఆ వీడియో
ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు.
నేను మీ వెహికల్కి పంపిస్తాను.
ఇంకా చూడండి, నా షూ షూ డేట్ అయిపోయిందా?
ఆడికి తప్పు అంటాను. ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నా షూ ఏంటని తెలుసా? నువ్వు డోర్ తీయమన్నా ఆడు గుద్ది తీసుకెళ్ళిపోతారండి.
గ్లాస్ ఎవరు దించారు? నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
తాగి తొక్కుతారు ఏంటండి? అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు. ఏంటి రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేటి?
చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినకపోతే ఎలాగా?
నైట్ అండ్ ఆఫీసర్ పిలండి. ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. రేపు ఏటో రేపు సార్ ఎస్ఐ గారు
అతను కాదు, మీరు కాదు సార్.
అలా మీరు
రేపేం అవ్వదు, ఏమవ్వదు సార్, రేపేం కాదు సార్, రేపేం కాదు.
ఏ ఎగుస్టాలు అవుతానే వీళ్ళు వెనక్కి ఏ శ్రీకాకుళం అనుకున్నావేంటి? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
అలా సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. నేను శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం అవుతారు మీ కాళ్ళు మొక్కుతారు కదా సార్.
ఎస్ఐ గారు
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడం.
నువ్వేటో నువ్వేటో అనుకో.
వాళ్ళు అటు చూడు ఎలా మాట్లాడుతున్నారు.
నేను ఇప్పుడు నేను ఒకసారి ఒకసారి నువ్వు నువ్వు కూడా రికార్డ్ తీ.
వదిలేసి వదిలేండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు ఒక మేము ఒక
ఎంత జరిగిన తర్వాత కూడా ఇస్తే ఇస్తుంటా
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్ కేజీహెచ్కి రంగం చేశాక ఇంకా
మాట మీ కాలు పట్టు.
సార్ ఒక మాట ఊతంగానే.
రిక్వెస్ట్ చేసి.